Welcome to Me Srinu the traveller. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా భారతదేశం అంతటా కూడా చర్చించబడుతున్న విషయం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం లోపల మనంతా పవిత్రంగా భావించేటువంటి ఒక laddu తయారీ లోపల జరిగేటువంటి ఒక అపవిత్రతను స్పష్టం చేస్తూ ఈరోజు ఎన్నో మంది చర్చిస్తున్నారు. అదేవిధంగా సిద్దిపేటలో కూడా హిందూ సంస్థలన్నీ కూడా కలిసి ఈరోజు కార్యక్రమాన్ని చేస్తున్నాయి. ఆ కార్యక్రమం ఇప్పుడు మనం తెలుసుకుందాం.
తిరుపతిలో జరిగిన అపచారం గురించి హిందూ బంధువులందరూ విచ్చేసి పూజ్య గురువులు బంగారయ్య శర్మ ఆజ్ఞ మేరకు వెంకటేశ్వర స్వామి గుడిలో 11 ప్రదక్షిణలు చేసి ఈ అపచారాన్ని క్షమించమని అడిగి ఈ అపచారం చేసిన వారికి వెంకటేశ్వర స్వామి శిక్ష వేయాలని మనం కోరుచున్నాం. గోవిందా గోవిందా! హిందూ బంధువులందరూ విచ్చేసి ఈ ప్రదక్షిణలో పాల్గొనాలని కోరుచున్నాము. జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ.
కలియుగ దైవం, మన అందరి దైవం, ప్రపంచంలోనే అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్న ఏకైక క్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ గారి నిర్వహణలో స్వామివారికి సమర్పించే నైవేద్యం భక్తులు అత్యంత ప్రీతికరంగా పూజించే పదార్థం. ఆయన యొక్క laddu అనేది, వెంకటేశ్వర స్వామి laddu అంటే ఉవ్వుళ్ళూరుతాయి. అటువంటి లడ్డుకున్నటువంటి ప్రాశస్త్యాన్ని నాశనం చేసి ఈరోజు హిందువులందరినీ అవమానపరిచి దేవునికి అవకారం తలపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని హిందూ ఐక్యవేదిక సిద్దిపేట నుంచి కోరడం జరుగుతున్నది. అలాగే అయ్యా వెంకటేశ్వర స్వామి, మమ్మల్ని క్షమించు, ఇటువంటి వాళ్ళను మేము కనుక్కోలేకపోయాము, వాళ్ళు చేసే తప్పులను మేము కనుక్కోలేకపోయాము. అయ్యా మేము హిందువులం చాలా బిజీగా ఉన్నాము, తీరికగా ఉన్న వాళ్ళమే ఇక్కడికి వచ్చాము, అయ్యా మమ్మల్ని క్షమించమని ఇప్పుడు స్వామివారి గుడి చుట్టూ ఒక 11 ప్రదక్షిణలు చేయబోతున్నాం. ఆ తర్వాత జగన్ గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరుగుతుంది. అయ్యా ఈ దిష్టిబొమ్మ ఎందుకు తగలబెట్టడం జరుగుతుంది అంటే, అయ్యా మేము పోయి అక్కడ ఆయన ఇంటి దగ్గర ఆయన తగలబెట్టలేము, ఆయనకు 7 అంతస్తుల రక్షణ ఉంటుంది. ఎందుకంటే అందరితో ఓట్లు వేయించుకుని ఒక ముఖ్యమంత్రి కాబట్టి మన రాజ్యాంగం ప్రకారం మన ప్రతినిధులకు రక్షణ ఇస్తుంది ఈ చట్టం. కాబట్టి ఆయనను ఏం చేయలేము కాబట్టి ఆయన దిష్టిబొమ్మని ఇక్కడ దగ్ధం చేయబోతున్నాం. అయ్యా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చేతులెత్తి దండం పెడుతూ చెప్తున్నాం, 100 కోట్ల హిందువులు ఉన్నటువంటి ఈ దేశంలో రోజు రోజు గంట గంటకు హిందువులపై, హిందూ ధర్మంపై దాడి జరుగుతున్నది. ఈ దాడులు ఆగాలంటే కఠినమైన చట్టం తీసుకురావాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా హిందువులలో ఒక పరిమితమైన సంఖ్య మా తోటి హిందువులు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటారు. 30-40 ఏళ్ల కింద వాళ్ళకి జరుగుతున్న అపచారాన్ని, వాళ్ళకి జరుగుతున్న అవమానాలను దృష్టిలో పెట్టుకొని అప్పుడు ప్రభుత్వము ఒక అట్రాసిటీ అనే కఠినమైన చట్టం తీసుకొచ్చింది. కానీ ఈరోజు మెజార్టీ ప్రజలమైన హిందువులకు కూడా అటువంటి చట్టం తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే హిందువులు కలం పెట్టి రాయలేరు, కత్తి పట్టుకొని పోరాటం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. వ్యాపారాలు ఎక్కువైపోయినాయి, వ్యాపకాలు ఎక్కువైపోయినాయి, ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి. మేము ఎక్కడ పోరాటం చేయలేము. మాకు అహింస పరమో ధర్మాన్ని నేర్పింది మా తరము కాబట్టి మేము కూడా హింసించలేము, ఎక్కడ ఎవరితో పోరాడలేము. అయ్యా, మమ్మల్ని కాపాడడానికి, హిందూ ధర్మాన్ని కాపాడడానికి, హిందూ దేశాన్ని కాపాడడానికి కఠినమైన శిక్షలతో ఒక అట్రాసిటీ యాక్ట్ అనేది తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే తిరుమల తిరుపతిలో జరిగిన అపచారంలో కింది స్థాయి నుంచి ముఖ్యమంత్రి వరకు ఈ అపచారానికి ఎవరు పాల్పడ్డాడో ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలి, వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో laddu నైవేద్య విషయంలో జరిగిన దుస్సంఘటన దృష్టిలో పెట్టుకొని హిందువులను, హిందూ దైవాన్ని అవమానించిన దరిమిల శృంగేరి పీఠ ఉపసంచాలకులు శ్రీ శ్రీ బంగారయ్య శర్మ గారు సంకల్పం మేరకు ఈరోజు స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామి మమ్మల్ని క్షమించమని చెప్పేసి ఒక 11 ప్రదక్షిణలు చేయబోతున్నాం. ఈ 11 ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత స్వామి మమ్మల్ని మన్నించమని వేడుకుంటాం. ఆ తర్వాత బయట జగన్ గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చిన్నపిల్లలు కూడా, చిన్నోళ్ళు కూడా ఉండాలి.
గోవిందా
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద
గోవిందా గోవిందా
గోవింద
గోవిందా గోవిందా గోవిందా
గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వామనదేవ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
తీర్థం పెడితే చెడగొప్ప కెమెరా చూపిస్తాడు, మనం చూపిస్తా. గుళ్ళో కాగానే 36 ఆలోచనలే. ఆడ ఏం తిన్నావో, బిల్లు ఇచ్చిందా లేదా, లేకుంటే ట్రాన్స్పోర్ట్ పోయిందా లేదా, నా చెప్పుల మీద ఇదే ఆలోచన. చిత్రం శివుని భక్తి చెప్పుల మీద అన్నట్టు ఇదంతా వేయాలి. అనుకుంటున్నామేమో.
ఖండిస్తూ ఉన్నారు సాధువులు, ఖండిస్తూ ఉన్నారు ఎందరో మహానుభావులు. కానీ దాని మీద ఇప్పుడున్న ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిమ్మకు నీరెత్తినట్లు ఇప్పటి వరకు చూసుకుంటూ పోతా ఉన్నారు. ఖండించుడు కాదు, ముఖ్యంగా ఎవరైతే ఈ కల్తీ చేసిండ్రో ఆ కారణమైన వాళ్ళను బహిరంగ ఉరిశిక్ష చేయాలని చెప్పి మేము నొక్కి వక్కనిస్తా ఉన్నాం. హిందూ జాతి బిడ్డలు దయచేసి అందరూ గమనించాలి. ఇది పార్టీలకు అతీతంగా మానవత్వం ఉన్న హిందూ అందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని నిశ్చయం చేయాలి. ఇది ఈ పోరాటం అంకురార్పణ మాత్రమే ఇప్పటి నుంచే మొదలైంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ముందు ముందు మీ ఏ పార్టీ కానీ క్షమాభిక్ష ఉండదు. ఆ రాష్ట్రంలో నుంచే తరిమి కొడతారు, రాష్ట్రం నుంచి కాదు దేశం నుంచే తరిమి కొట్టే దినం వస్తుంది. మరి ముఖ్యంగా పవిత్రమైన laddu ప్రసాదాన్ని ఆ విధంగా చేయడానికి ఆ మనుషులకు మనసు ఎట్లా వచ్చింది? పేరు ధర్మారెడ్డి, అతని పేరు ధర్మారెడ్డి, పెద్ద మనిషి పేరు ధర్మారెడ్డి. ధర్మారెడ్డి జీవితంలో మొత్తం అధర్మమే. అధర్మానికి పెద్దపీట వేసి లడ్డూలో ఆ విధంగా కల్తీ చేయడం ఎంత మటుకు సమంజసం, శోచనీయం ఇది. దయచేసి ప్రతి ఒక్కరు ఖండించి ముందు ముందు జరిగే కార్యక్రమాల్లో అందరం పాలు పంచుకొని ఈ యొక్క స్వామివారి పవిత్రమైన లడ్డునే కాకుండా ఒక తిరుపతిలో కాకుండా ప్రతి దగ్గర ఈ వ్యవస్థలో మార్పు తీసుకురావాలని చెప్పి, అదేవిధంగా ఆ పాలకుల కళ్ళు ఆ భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి ఆ కలియుగ దేవుడు తెరిపియాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. జయ బోల్ సీతారామచంద్ర భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
YS Jagan down down, YS Jagan, YS Jagan down down, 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 down down, YS Jagan down down, YS Jagan down down, YS Jagan down down, YS Jagan down down, down down,
పిల్లలు దూరం సార్, పిల్లలు దూరం సార్. చిన్నపిల్లలు కూడా వచ్చారు కదా.